హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను ఈ వీడియోలో నేను చంద్రవంకలు అనేది తయారు చేశానండి ఇంట్లో. అది బాబు హాస్టల్లో ఉంటాడనమాట. తను కావాలని అంటే తయారు చేశాను. ఎలాగో మీకు వీడియో కూడా ఇచ్చేద్దామనేసి ఇస్తున్నానండి. చూడండి, నేను అవి మొత్తం ఎలా కొలతలు తీసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. నేను ఒక కేజీ మైదా అనేది తీసుకున్నాను ఆ డబ్బాతోటి. మనం ఏ డబ్బాతో తీసుకున్నామో అదే డబ్బాతోటి మన షుగరు అవన్నీ కూడా తీసుకోవాలి. సో ఒక డబ్బా పిండి తీసుకున్న తర్వాత మనం దాంట్లో ఆయిలు, కొంచెం సోడా ఉప్పు, లైట్గా సాల్ట్ అండి, లైట్గా సాల్ట్ వేయాలి. ఇక్కడ ఇందులో ఇంకోటి ఏంటంటే మనకి బిస్కెట్ సాల్ట్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుందండి. నా దగ్గర ఉండింది, కాకపోతే నేను కొంచెం ఈ మధ్య హౌస్ షిఫ్ట్ అయ్యామండి. ఆ టైంలో అవి ఆ తెప్పించిన ప్యాక్ అనేది ఎక్కడ పెట్టేశానో అది ఎంత వెతికినా దొరకలేదు. బిస్కెట్ సాల్ట్ కూడా మనం యాడ్ చేస్తే అసలు ఇది మంచిగా క్రిస్పీగా పొంగుతాయి అన్నమాట. మనం వేపేటప్పుడు మంచి క్రిస్పీతనం వస్తుంది అనమాట. సో ఇవి వేసిన తర్వాత మంచిగా ముద్ద చేసేసి దాన్ని ఎలా అంటే మనం పల్చదనం అనేది ఉండకూడదండి. వాటర్ సరిపడా తీసుకోవాలి, గట్టిగా ఉండాలన్నమాట, లూజుగా ఉండకూడదు పిండి. మనం చపాతీకి ఎలా అయితే చేస్తామో గట్టిగా అలా చేయాలన్నమాట. చేసేసి అలా మనం చపాతీలాగా షేప్ చేసుకొని ఒక కోను కోన్ లాంటి గ్లాసు కొచ్చిగా ఉంటుంది కదా, అలా ఆ టైపు గ్లాస్ తీసుకొని ఆ గ్లాసుకి కొంచెం పిండి అంటించుకుంటూ ఉండాలండి. పిండి అంటించుకుంటే ఏమవుతుందంటే మనం చంద్రవంక అలా ఒత్తినప్పుడు ఎక్కడ అతుక్కోకుండా టక్కున కట్ అయిపోతుంది అనమాట. మంచిగా నీట్గా కట్ అయిపోయి షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ప్రతిసారి మనం పిండి అంటించుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, చివరికి చిన్న పీస్ కూడా నేను పోనివ్వకుండా ఆ చిన్న చిన్న కట్ పీసెస్ ఇంట్లోనే కదా పిల్లలు తింటారు కదా అనేసి అయితే చేశాను. మీరు వీడియోలో మళ్ళీ ఇంత చిన్న పీస్ కూడా వదలట్లేదని అనుకోవద్దు. సో అలా అయితే చేశానండి. మొత్తం ఇలా ఇవన్నీ కూడా మనం ఒక్కసారిగా రెడీ చేసుకున్నామంటే ఏ వేపించుకోవటానికి ఇబ్బంది ఉండదు అనమాట. ఓకేనా అండి? ఎందుకంటే ఇప్పుడు బాబు ఎక్కడో ఉంటాడు, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి. సరే వరంగల్ నుంచి వెళ్తున్నాడు ఒక బాబు, సరే వాడికి ఇచ్చి పంపించు మమ్మీ అని అంటే సరేలేని ఇప్పటికిప్పుడే చెప్పాడండి. ఈరోజు ఇంకా తయారు చేస్తున్నాను అనమాట. నైట్ ఎయిట్ కల్లా ట్రైను. సో చూసారండి. ఇక నెక్స్ట్ పాకం అండి, పాకం ప్రాసెస్ చెప్తాను. ఇందులో నేను షుగర్తో చేశానండి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకుని అవి కొంచెం లైట్గా వేడి కాగానే ఇప్పుడు నేను ఏ డబ్బాతో పిండి తీసుకున్నానో ఆ డబ్బాకి కొంచెం హెల్త్గా, డబ్బా నిండా అయితే నేను షుగర్ తీసుకోలేదండి, దానికి కొంచెం హెల్త్గానే తీసుకున్నాను. ఎందుకంటే మరీ షుగర్ ఎక్కువగా ఉన్నా కానీ పిల్లలు కదండి, జలుబులు అవి చేస్తూ ఉంటాయి, ఎందుకులే అని చెప్పేసి నేను తక్కువే వాడతానండి.
అంటే మరీ తగ్గించితేనేమవుతుందంటే అది మైదా పిండి కదా, షుగర్ అనేది సరిగా లేక ఆ స్వీట్నెస్ అనేది లేక అంత టేస్ట్ అనిపించదండి తినేటప్పుడు. ఆ పాకంలో ఏంటంటే మనం ఇలాచీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. కొంతమందికి నచ్చదు, అది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకేంటి అని అంటే పాకము మనం ఓన్లీ లడ్డూకి, ఆ చెక్కకి ఈ టైపు పాకం మనం తీసుకోని అవసరం లేదండి. ఇది ఓన్లీ మనకి జిగురుగా వచ్చేస్తే చాలండి. పాకం షుగర్ అనేది కరిగేసి మనం పట్టుకుంటే జిగురులాగా వస్తుంది కదా, ఆ టైప్ వచ్చేస్తే చాలండి. ఇంకా అదాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఒక బేషనీలో పోసుకోవాలండి ఆ పాకాన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఇవి వేపేటప్పుడు కూడా మనకి నూనె అనేది బాగా ఎక్కువగా హీట్ కాకూడదండి. లైట్గా వేడి కాగానే ఆయిల్ అనేది లైట్ వేడి కాగానే మనం ఇంకా అవి చంద్రవంకలు అనేది వేసేసుకోవాలండి. మంచిగా పొంగుతాయండి. అసలు ఇంకా బిస్కెట్ సాల్ట్ మిస్ అయింది కానండి, ఉంటే ఇంకా మంచి నీట్గా పొంగుతాయండి. అసలు పైన కూడా బోలుచ్చిద్ది అనమాట. చంద్రవంక అనేది మంచిగా బోల్గా వస్తుంది అనమాట. అలా గోల్డెన్ కలర్లో మనం వేపనిచ్చి అవి తీసేసి ఇప్పుడు నేను పాకం రెడీ చేసుకున్నా కదండి, ఆ పాకంలో వాటిని వేసేసుకోవటమే అంతే, ఇంకేం లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, పాకం అనేది మనకి గోరువెచ్చగా ఉండాలి. ఇక్కడ మనం వేసే ఈ చంద్రవంకలు వేడి వేడి అనమాట. అలా కళాయిలో నుంచి తీసి ఆ గోరువెచ్చని పాకంలో వేయటం అనమాట. పాకం పూర్తిగా ఆరిపోకూడదండి. అలా అని వేడి వేడి పాకం పక్కన పెట్టుకొని వేయకూడదండి. పాకం మనం ఇవన్నీ రెడీ చేసుకునేసరికి పాకం కొంచెం చల్లారుతుంది అనమాట. ఆ లైట్గా గోరువెచ్చగా ఉండాలన్నమాట మనకి. ఆ గోరువెచ్చని పాకంలో ఇప్పుడు ఇవి వేడి వేడివి ఇంకా ఇలా కళాయిలోంచి ఇలా తీసేసి అలా వేస్తే ఏమవుతుందంటే మనకి ఆ చంద్రవంకలకి ఆ షుగర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అంతే అండి, ఇంకేం లేదు. ఇక లాస్ట్ మొత్తం అన్నీ కూడా మనం వేపుకొని ఇలా వేసేసుకొని మనం కిందకి పైకి గంట పెట్టి రెండు మూడు నాలుగైదు సార్లు మంచిగా కలుపుకొని ప్రతి వంకకి అది పాకం అంటేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తం కూడా. చూసారండి, ఇంతే అండి, సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా నేను పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఇవి ఒకటి చేస్తాను. ఇంకోటి బిస్కెట్స్ ఉంటాయి కదండి, బిస్కెట్లు, గవ్వలు, చెక్కలు, ఇలా ఈ టైపు అంటే సింపుల్ ప్రాసెస్గా అయిపోయేది. ఎందుకంటే అప్పటికప్పుడు చెప్పాడు ఎయిట్ కల్లా వస్తుంది అన్నాడు. టైం ఎంతో లేదండి, ఒక త్రీ అవర్స్లో ఇవన్నీ చేసేసుకోవాలి అలా అన్నమాట. చూసేసారా, మీకు మీకు కనుక నేను చేసిన వంటకం ఇది తయారీ విధానం నచ్చితే లైక్ చేయండి, ఓకేనా అండి. మీరు ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా అండి. నా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.